హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఈరోజు మనం చేస్తున్న స్పెషల్ వంటకం రుచికరమైన రొయ్యలు కొబ్బరిపాల పులావ్. రొయ్యల రుచి, కొబ్బరిపాల సుగంధం, మసాలాల మేలి మేళవింపు ఒక్కసారి తింటే మర్చిపోలేరు. ఫ్యామిలీ లంచ్ అయినా లేదా గెట్ టుగెదర్కైనా ఇది పర్ఫెక్ట్ వంటకం. తయారీ విధానం చూద్దాం. నేను ముందుగా రొయ్యల్ని శుభ్రంగా కడుక్కుని రొయ్యల్లో ఉన్న నరాన్ని కూడా తీసేసి శుభ్రంగా కడిగి ఉప్పు పసుపు వేసి మరొకసారి కడిగి పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి రొయ్యలు వేసి రొయ్యల్లో ఉన్న వాటర్ పోయే వరకు ఉడికించుకున్నాను. రొయ్యల్లో ఉన్న నీరు డైరెక్ట్గా వండుకోవటం వల్ల నీచు వాసన వస్తుంది. రొయ్యల్లో నరం తీసి వండుకుంటే రుచికి రుచి, ఆరోగ్యానికి మంచిది. ఇప్పుడు రొయ్యలు తీసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. కొబ్బరి పాలు ఎలా చేయాలో చూద్దాం. ఒక కొబ్బరికాయ తీసుకుని పగలకొట్టి వీడియోలో చూపించిన విధంగా ఫాస్ట్గా ఊడి రావాలంటే 10 నిమిషాలు నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. అందువల్ల ఫాస్ట్గా ఊడొచ్చింది. మీకు టైం ఉన్నట్లయితే 1 అవర్ పెట్టుకుంటే ఈజీగా రిమూవ్ అవుతుంది. కొంతమంది గ్యాస్ మీద కాలుస్తారు, కొబ్బరికాయ ఒరిజినల్ ఫ్లేవర్ పోతుంది అలా చేస్తే. కొబ్బరి ఇలా తీసుకున్నాక సన్నటి ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు బాగా గ్రైండ్ చేయండి, మెత్తగా ఉండాలి. మరొక గ్లాస్ వాటర్ పోసి ఒక పల్స్ ఇచ్చి ఇప్పుడు ఈ మిశ్రమాన్ని వీడియోలో చూపించిన విధంగా వడకట్టుకోవాలి. ఇప్పుడు మిగిలిన తురుముతో ఒకసారి అర గ్లాస్ నీళ్లు వేసి మళ్ళీ గ్రైండ్ చేసుకోవచ్చు. ఈ కొబ్బరి పాలు కర్రీస్, పులావ్, థిక్ చికెన్ గ్రేవీకి చాలా వంటలకి ఉపయోగకరంగా ఉంటాయి. ఇప్పుడు ఒక మందపాటి గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుని బిర్యానీ ఆకు, స్టోన్ ఫ్లవర్ అంటే రాతి పువ్వు అని కూడా అంటారు, చెక్క, లవంగం, యాలకులు, షాజీరా అన్నీ వేసుకుని స్టవ్ సిమ్లో ఉంచి వేయించుకోవాలి. ఈ మసాలాలన్నీ వేగాక 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకుని పచ్చివాసన పోయాక మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి కూడా వేసి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించి ఉప్పు వేసుకుంటున్నాను. ఏ వంటకైనా ఉల్లిపాయలు వేయగానే సాల్ట్ వేస్తే త్వరగా మగ్గుతాయి. టమాటా ముక్కలు కూడా వేసి సిమ్ చేసి మూత పెడితే త్వరగా మగ్గుతాయి. మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ నేను పెద్ద టమాటా ఒకటి వాడాను, చిన్నవైతే 2 వేసుకుంటే సరిపోతాయి. ఇంగ్రీడియంట్స్ అన్ని కామెంట్లో పిన్ చేస్తాను. మీరు తినే కారానికి సరిపడా కారం వేసి కలుపుకోవాలి. ఒకసారి కలుపుకుని ఇప్పుడు రొయ్యలు కూడా వేసుకుని కలిపి 1 స్పూన్ గరం మసాలా వేసి కలుపుకుంటున్నాను. తర్వాత కొత్తిమీర కొంచెం, పుదీనా కొంచెం వేసి కలుపుకుని ఇప్పుడు కొబ్బరి పాలు కూడా పోసుకుని మరిగించుకోవాలి. కొబ్బరి పాలు మరిగాక ముందుగా కడిగి నానబెట్టుకున్న బాస్మతి బియ్యంలో వాటర్ తీసేసుకుని కొబ్బరి పాలల్లో వేసుకుని మూత పెట్టుకోవాలి. కొబ్బరి పాలు చిక్కదనం ఉంటుంది కాబట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుని బరువు పెట్టి 10 మినిట్స్ వదిలేయాలి. అంతా రెడీ అయ్యాక 1 ఇంచు చెక్క, 4 లవంగాలు, 4 యాలకులు దంచి రైస్ పైన వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. కొంచెం కొత్తిమీర వేసుకుని మూత పెట్టుకుంటే సూపర్ కొబ్బరి పాలతో రొయ్యల బిర్యానీ రెడీ. చూసారుగా, ఇలా మన రుచికరమైన రొయ్యల కొబ్బరి పాల పులావ్ రెడీ అయిపోయింది. చూడటానికి ఎంత అందంగా ఉందో, రుచి మాత్రం ఇంకా స్పెషల్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. ఇలాంటివి ఇంకా మజాగా వంటల కోసం మన ఛానల్ని CHAITUS KITCHEN WORLD ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ చేయటం మర్చిపోకండి. మళ్ళీ మరో రుచికరమైన రెసిపీతో కలుద్దాం. Thank you. Happy cooking.